చూశారు పెద్ద పులి ఇష్యూస్ కొంచెం మన నెల్లూరు జిల్లాలో రోడ్డు పైన యాక్సిడెంట్ అయ్యింది ఒక కార్ని చేసింది కార్ డ్యామేజ్ అయింది బట్ అనిమల్ లేదు అది ఒక పెద్ద చచ్చిన ఉంది అనిమల్కి ఏంది ఏం కాలేదు ఏం చనిపోలేదు బట్ కార్ ఎలాగా డ్యామేజ్ అయిపోయినంత గ్గులుగ్గుగా అయింది అనేది ఒక పెద్ద క్వశ్చన్ మార్క్ అయ్యి కార్ చూశారు ఆల్రెడీ మీరు చూశారు కారు చూసిన తర్వాత కారు యొక్క బంపర్ అది నుగ్గు నుగ్గుగా అయిపోయి బెండ్ అయిపోయి ఇది ఉంది అది ఏదో ఒక యాక్సిడెంట్ పెద్ద యాక్సిడెంట్కి జరిగినటువంటి ఏదైనా ఉంటే తప్పించి అంత పెద్ద ఇది జరగదు దాన్ని చూసిన వెంబడే కూడా అది పెద్ద యాక్సిడెంట్ ఏదైనా వెహికల్ టు వెహికల్ ఏదైనా వద్దుకొని యాక్సిడెంట్ జరగచ్చు అని అందరికీ వస్తుంది కాకపోతే దాని పక్కన కూడా వెహికల్ని మనం పరిశీలిస్తే అది యాక్చువల్గా గా టు నెల్లూరు రోడ్డు ఎన్హెచ్ సిక్స్టీ సెవెన్ నేషనల్ హైవే ఎన్హెచ్ సిక్స్టీ సెవెన్ ఆ పక్బార్స్ ప్లస్ ఈ రెండు తర్వాత ఆ వాటి అయితే సిసిఎఫ్ సెంటర్ ఫార్ సెల్యులర్ అండ్ మాలిక్యులర్ బయాలజీ వాళ్ళకి జస్ట్ ఫర్ సైంటిఫిక్ రీసెర్చ్ చేసి దాన్ని ఏఆర్బల్ అనేది మనం డిక్లేర్ చేసేదానికి క్లారిటీ తీసుకున్నాం పక్బార్స్ ఉన్నాయి ఈ పక్మార్స్ అనేది మా దగ్గర ఉన్నాయి ఆల్రెడీ ఆ పక్మార్స్ ఈ దీనికి సంబంధించింది ఈ హెయిర్ ఒకేలా వస్తే ఇది టచ్ చేసిందా అనేది క్వశ్చన్లో చేసుకొని ఇన్వెస్టిగేషన్ చేస్తుంది అనిమల్ అనేది వాళ్ళ యాక్సిడెంట్ అనేది ఈ నువ్వు నుజ్జు అయింది రాంగ్ అనిమల్స్ మనం ఈ ప్రికాషన్స్ ఈ లో మనం తీసుకున్నప్పుడు అక్కడ ఎలాంటి రక్తం ఇంత జరిగినప్పుడు కూడా ఎలాంటి రక్తం మార్పులు ఒక వాళ్ళు ఉండాలి ఇంత డ్యామేజ్ అయినప్పుడు ఒక మామూలుగా ఒక ఫోర్స్ ఆపోజిట్ ఫోర్స్లో వచ్చినప్పుడు ఏదైనా మనకు దాని యొక్క ఇంపాక్ట్ ఉంది ఒక అనిమల్ జస్ట్ ఫోర్స్గా వచ్చి దాని ఎదురుగా వచ్చినట్టు అనిమల్ ఎప్పుడు ఎదురుగా రాలేదు ఇట్లా క్రాస్ అయ్యి ఇట్లా వచ్చింది మళ్ళీ ఇట్లా క్రాస్ అయ్యేటట్టు స్లో అయిపోతుంది ఆటోమేటిక్ దాని స్పీడ్ తగ్గిపోతుంది అనిమల్ ఇటు వచ్చి క్రాస్ దాని ముందు వచ్చినప్పుడు అనిమల్ యొక్క స్పీడ్ తగ్గిపోతుంది వెహికల్ స్పీడ్ ఎక్కువ ఉంటుంది సో అతను భయపడే ఉండొచ్చు ఇంకొక విధంగా ఉండొచ్చినా కూడా అతను బ్రేక్ బ్రేక్లో అప్లై చేశారు బ్రేక్ అప్లై చేసినా కూడా అక్కడ ఇన్స్టెంట్ బట్ ఇది ఇది రూల్డ్ అవుట్ సో కాబట్టి ఇక్కడ ఈ యొక్క ఇన్వెస్టిగేషన్లో ఇప్పుడు మనం చూసినటువంటి సిస్టమిక్ క్లారిటీ కెమెరా ట్రాప్స్ ఒక హండ్రెడ్గా ఒక సిసిఎఫ్ గారు ఆల్రెడీ శాంక్షన్ చేసినటువంటి కెమె టెట్స్ మాత్రం పెద్దలోని సార్ నుంచి వాళ్ళు ఆల్రెడీ శాంక్షన్ చేశారు మనం గ్రిడ్ బేటల్లో ఆ ఏరియా అంతా కూడా కెమెరా ట్రాన్స్ పెట్టి మనం దాన్ని ఫైనలైజ్ చేస్తాము తర్వాత ఇప్పుడు ప్రజలు ఎవరు కానీ అడవి లేకపోవద్దని చెప్తాము ఎస్పెషల్ నియర్బై గ్రామ ప్రజలు భయపడాల్సిన అవసరం ఏమీ లేదు మేకల గోరులో వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళు మాత్రం జాగ్రత్తగా ఉండాలి అడవి లేకపోవద్దని నేను హెచ్చరిక చేస్తున్నాను అడవి లేకపోయినట్టు అడవి మ్యాగ్ తనకపోయినా మనిషి ఏంటంటే నేనేం చేయలేదు మనం ఆల్రెడీ ప్రజలందరికీ అవగాహన కల్పించి రెండు వందల ఎనభై ఐదు గ్రామాల్లో గత సంవత్సరంలో మై సైంటిఫిక్ ఇన్వెస్టిగేషన్ పాయింట్ ఆఫ్ వ్యూ మేమంతా కూడా స్టడీ చేసి ఈరోజు ఇన్వెస్టిగేషన్లో ఎంతో ప్రోగ్రెస్ అయినా అది ఇస్తున్నాము ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ కంక్లూషన్లో మళ్ళా వన్ ఆర్ టూ డేస్లో ఇస్తూస్ సో సెంటర్ సెంట్రల్ ఆఫ్ బర్డ్ ఉంది ఇప్పుడు మనకి ఈజీగా మన సిస్టమ్లో అనమల్ ఎక్కడక్కడ మనకు ఇది ఉంది మనకు క్లారిటీ వస్తుంది సెంటర్ ఆఫ్ ది రింగ్స్ కేఎన్ఎల్ బీడ్ గిరినం ఇది ఎక్కడ రావడానికి అంటే మనం ఫైర్ కంట్రోల్ మెజర్స్ స్టేట్ అంటే నెంబర్ వన్ ప్లేస్ వచ్చింది మన ఇలా ఎందుకంటే లాస్ట్ బిఫోర్ అందుకు లాస్ట్ ఇయర్ కూర్చున్నా ఈ ఇయర్లో అసలు వన్లీ లిమిటెడ్ సో ఇదంతా ఫైర్ లేదు ఫైర్ బడ్ ఉంటే మీకు ఇక్కడంతా అది తెలిసి క్లియర్ కట్ గా సో ఇట్లా మన ట్రాకింగ్ ఫోర్స్ హోమింగ్ ఆపరేషన్స్ ఫార్టీ ఫైవ్ కిలోమీటర్స్ ఇది ఉంది బట్ ఇది ఇంటెన్సివ్ గా దాన్ని దాన్ని తీసుకునేసి ఫైవ్ వన్ కిలోమీటర్ ప్రింట్ మెథడ్ లో ఎక్కడెక్కడ ఇప్పుడు మనకి ఈజీ ఇక్కడ నుంచి కూడా మీరు అబ్జర్వ్ చేయొచ్చు ఈ లొకేషన్ ఎట్లా ఫారెస్ట్ నమస్కారం అండి అందరికీ ప్రజలందరికీ నమస్కారాలు మీడియా సోదరులకి నమస్కారాలు ఎస్టర్డే జరిగినటువంటి పెద్దపులి బద్వేలు నెల్లూరు రోడ్లో ఎన్ఐ సిక్స్టీ సెవెన్లో కేఎన్పల్లి బీటు సమీపంలో జరిగినటువంటి ఇన్సిడెంట్ గురించి క్లారిఫికేషన్ ఇస్తున్నా ఈ క్లారిఫికేషన్లో ముఖ్యంగా అంటే అటవీ ప్రాంతంలో ఫారెస్ట్ మా నెల్లూరు అటవీ ప్రాంతంలో ఆల్రెడీ లాస్ట్ సెప్టెంబర్లో ఒక పెద్ద పులి మనకు ఆల్రెడీ ఉంది అది సేఫ్గా కండిషన్లోనే ఉంది బట్ ఎస్టర్డే జరిగిన ఇన్సిడెంట్లో పెద్ద పులి అని ప్రెస్లో అన్నింటిలో వచ్చిన తర్వాత ఆ వెహికల్లో దాని యొక్క డ్యామేజ్ అవన్నీ చూసిన తర్వాత ప్రజల్లో అందరూ కూడా కారు వల్ల పెద్ద పులి వల్ల కారు అంత పెద్ద డ్యామేజ్ అయినది పెద్ద క్వశ్చన్ వచ్చింది సో ఈ దీన్ని క్లారిఫికేషన్ పెద్ద పెద్దపుల్లికి యొక్క డ్యామేజ్తో కారు అనేది పూర్తిగా కాకపోయినా ఆ యొక్క బంపర్ అండ్ ఆ యొక్క బ్యానెట్ ఈ రెండు ఇష్యూలు సైడ్ ఈ మూడు పార్ట్లు మీకు చెప్పగలను మెయిన్గా వచ్చి ఈ బ్యాన బంపర్ అనేది ఐరన్తో బాగా స్టాండర్డ్గా వన్ వన్ ఎయిట్ సెంటీమీటర్స్ లెంగ్తో ఉండేది ఫోర్ సెంటీమీటర్స్ థిక్నెస్తో ఉన్నటువంటిది లెవెన్ సెంటీమీటర్స్ విడ్తో ఉన్నటువంటి ఒక బంపర్ ఈ బంపర్ సంబంధించి చాలా హార్డ్గా ఉంది దాన్ని పరిశీలిస్తే అది వి షేప్లో కనెక్ట్ అయ్యి ఉన్నది అది ఒక ఆబ్జెక్ట్ ఏంటంటే అనిమల్కి సంబంధించినది మాత్రం కాదు అది ఎక్కడో యాక్సిడెంట్ అయ్యి దాన్ని వచ్చి ఇక్కడ దాన్ని అనిమల్ వల్ల ఇంత డ్యామేజ్ అయినది రాంగ్ సో అది ఎందుకంటే సైంటిఫిక్గా చూసినా కానీ ఇట్ ఈస్ ఏ క్లియర్ కట్ గ్రౌండ్ లెవెల్ నుంచి ఫార్టీ థర్టీ నైన్ సెంటీమీటర్స్ హైట్ వరకే ఇది ఉంది అది ఏమంటే లెగ్స్కి డ్యామేజ్ జరగాలి డ్యామేజ్ లెగ్స్ డ్యామేజ్ చేస్తే అనిమల్ అక్కడక్కడే కుప్పుకోలాలి అటువంటిది ఏం జరగలేదు సో సైడ్ ఇంకా బ్యానెట్ సంబంధించిన పైన చూస్తే అది జస్ట్ ఒక థిన్ లేయర్ ఉన్నటువంటి బ్యానెట్ అది జస్ట్ టచ్ చేసినా కూడా అది ఆ పెయింట్ అంతా కూడా ఇదవుతూ ఉంది సో అది అంత హార్డ్ కూడా కాదు ఎనీ పర్సన్ ఎవరైనా చూసి నేను కూడా టచ్ చేసి చూశాను ఇట్ ఈస్ ఎ థిక్ థిన్ ఉంది కాబట్టి ఇష్యూ టచ్ చేసినా కానీ అనిమల్ లేదని టచ్ చేసినా కూడా అది బెండ్ అయ్యే అవకాశం ఉంది సైడ్ రైట్ సైడ్ ఆఫ్ ది డ్రైవర్ టైర్ దగ్గర ఉన్నటువంటి దాంట్లో కూడా టచ్ చేస్తే ఫైబర్ కనెక్టివిటీ ఉంది కాబట్టి అది కూడా స్కోప్ ఉంది బట్ వైరస్ ఈ అనిమల్ వల్ల ఆ బంపర్ కొన్నటువంటి ఏదైతే ఐరన్ అనేది ఈ యొక్క టైగర్కి సంబంధించింది కాదు పెద్ద పుల్లి కాదు ఇది ఓల్డ్ వన్ డ్రైవర్ యొక్క ఒపీనియన్ అంటే లాస్ట్ సిక్స్ మంత్స్ బ్యాక్ వాళ్ళు దాన్ని పర్చేజ్ చేశారు వాడు పర్చేజ్ చేసినప్పుడు ఇది కవరు అతను ఈ బ్యానెట్తో దీన్ని కవర్ చేసి పుచ్చాడు సో ఇది ఇంతవరకు జరిగినటువంటి రిగార్డింగ్ అక్కడ ఉంటే వెహికల్లో ఉన్నటువంటి ప్యాసింజర్స్కి ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ ఎలాంటి డ్యామేజ్ ఏం జరగలేదు వాళ్ళు చెప్పే దీని ప్రకారం అయితే పూర్తిగా టైగర్ని చూసారా అంటే చూడలేదు అంటున్నారు ఏదో పార్ట్ వర్క్ చూసే డ్రైవర్ నేను ముఖంగా పులి బొమ్మలు కూడా చూపించాం వాళ్ళు చూ ఇది కావునా కాదు సార్ నేను పోతే ఓన్లీ బ్యాగ్ చూశాను అంటాడు సో ఇవన్నీ కూడా ఇది కాదు ఇంకో హాతంలో అడిగితే సార్ వెనకాల చార్లు ఉన్నాయట అంటాడు మొత్తం పులి అంతా చూడలేదు సార్ అంటాడు సో ఏదైనా ఫ్రైడే అంటే భయంతో ఏమన్నా అతను ఏమన్నా ఇది చెప్పి చెప్పలేకుండా ఉన్నాడని అవి కూడా ప్రశాంతం పెట్టి అర్లీ మార్నింగ్ కూడా మనతో డిస్కస్ జరిగింది జరగడం సో ఫర్దర్ ఇప్పుడు ఏంటంటే అక్కడ బ్లడ్ స్టైన్స్ ఎక్కడ ఎలాంటి రక్త మరకలు రోడ్డు పైన కానీ వెహికల్కి కానీ ఎలాంటి రక్త మరకలు లేవు తర్వాత రోడ్డులో చూ చారులో చూసినప్పుడు మట్టి బురద అంతా ఉంది వెహికల్ కూడా మట్టి బురద ఉంది ఒకవేళ అనిమల్కి ఏదన్నా ఏడు బురదలు అని ఫ్రెష్గా దానికి అటాచ్ ఆ యాంగిల్ కూడా చూసాం ఆ మట్టి మొరకల్లో ఉన్నటువంటి స్మాల్ హెయిర్స్ వ్యూహా ఆల్రెడీ కలెక్ట్ చేసాము అది సెంటర్ ఫర్ సెల్లర్ బయాలజీ కోసం పంపించాం హైదరాబాద్ పంపిస్తాం సో ఇట్ ఈస్ అండర్ ప్రాసెస్ నెక్స్ట్ అనిమల్కి సంబంధించి ఎస్టర్డే అంతా కూడా కూమింగ్ ఆపరేషన్ చేసాం దానికైనా డ్యామేజ్ అయిందా దానికి ఏమైనా ఉందంటే అటు చూస్తే ఎక్కడ కానీ అడవిలో కానీ రక్తం మరకలు ఎక్కడ కానీ లేవు కొన్ని అక్కడ అన్ని చిరుతు పుళ్ళు పెద్ద పుళ్ళు అన్ని పగ్మాస్ చాలా ఉన్నాయి జింకలు అన్నీ ఉన్నాయి వాటిలో కొన్ని మేము కలెక్ట్ చేసిన వాటిలో ఇప్పుడు ఒక పగ్మార్క్ తీసుకొని మీకు ఇంతకుముందు చూపించినట్టు ఒక పగ్మార్స్ కలెక్ట్ చేసినట్టు అది మా పెద్ద కులి అనేది మేము డిసైడ్ చేసుకున్నాం సో తర్వాత ఏంటంటే అది అంత డ్యామేజ్ అయిన తర్వాత వెహికల్కి అంత ఫోర్స్ పొట్టిన తర్వాత అనిమల్ మూమెంట్కి పోయే ప్రసక్తే లేదు ఒకవేళ టచ్ చేసి ఉన్నా కానీ ఆ సైట్ ఉండేకే ఆ ఫైబర్ కనెక్టివిటీ దీంట్లో ఉండేది ఆయనకి మిస్ అవ్వచ్చు ఏదో యాక్సిడెంట్ జరగచ్చు కానీ అనిమల్ అయితే లాస్ట్ ఇప్పుడు ఇప్పుడు లేటెస్ట్ ఇప్పుడు చూసిన దానికి అన్ అంటే టూ థర్టీ వరకు ఫోర్ అండ్ హాఫ్ కిలోమీటర్స్ రేడియస్లో అంతా తిరిగాము విత్ డ్రోన్ కెమెరాతో అంతా కూడా సైంటిఫిక్గా చూసి ఎక్కడెక్కడ వాటర్ బాడీస్ ఉంది ఎంత అని కూడా సైంటిఫిక్గా మనం చూసి అవన్నీ చేస్తున్నాము ఎక్కడ కానీ దాని అనువాళ్ళు లేవు వాటర్ బాడీస్ లేవు సో ఈ విధంగా ప్రొ ప్రొటెక్షన్లో మనం తీసుకుంటున్నాం ఇంకా ఇది వన్ వీక్ వరకు కంటిన్యూటీ అవుతుంది దీంట్లో ఇప్పుడు ఏమంటే ఉన్నతాధికారుల వరకు మా పీసీఎఫ్ గారు హెడ్ ఆఫ్ ది ఫారెస్ట్ చిరంజీవి చౌదరి సారు ఏకే నాయక్ సారు మాకు చీఫ్ ఫైల్ అపోవడం సీసీఎఫ్ గారు శ్రీనివాసు రెడ్డి గారు అండ్ శాంతిప్రియ మేడం అడిషనల్ పీసీఎఫ్ చీఫ్ ఆయిల్ అప్పడం మేడం గారు కూడా దీనికి గైడ్ లైన్స్ ఇచ్చి ఎప్పటికప్పుడు ప్రొటెక్షన్ ఎలా చేయాలి ఎలా సైంటిఫిక్గా చేయాలి ఏ విధంగా గైడెన్స్ మన స్టాఫ్కి మాకు అందరూ కూడా ఇస్తుంది దాన్ని మనం ఈఆర్ ఫాలోయింగ్ ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ సో ఇప్పుడు మేము తీసుకున్నటువంటి ఏదైతే ఉన్నాయో అవి పెద్ద పుల్లికి సంబంధించిన పద్మార్స్ మేము ఫర్దర్ దీన్ని ఎలా ప్రొటెక్షన్ చేసుకోవాలి ఫ్యూచర్లో ఎలాంటి ఇట్లాంటి ఇన్సిడెంట్ జరగకుండా ఉండడానికి మెయిన్గా ఇది ఎక్కువగా వైల్డ్ లైఫ్ ఉన్నటువంటి ఫ్లోన్ ఏరియా ఇక్కడ చాలా హెవీగా స్పీడ్గా వెళ్తూ ఉంటాయి వెహికల్స్ కాబట్టి బద్వేల్ టు నెల్లూరు ఎన్హెచ్ సిక్స్టీ సెవెన్ని ఎక్స్పాన్షన్ చేస్తూ గవర్నమెంట్ ఆఫ్ ఇండియా శాంక్షన్ చేసినటువంటి ప్రాజెక్టు గ్రామస్తులకి అడవుల్లోకి వెళ్ళొద్దని చెప్తున్నాం ఫస్టు ఎక్కువగా ప్రజలు భయాందాలకు కావాల్సిన అవసరం లేదు అలర్ట్గా ఉండండి రైతు ఎక్కడ పొలాలకు వెళ్ళినప్పుడు గుంపులుగా ఇద్దరు ముగ్గురు కలిసి అలాంటి నైట్ వెళ్ళేప్పుడు చాలా జాగ్రత్తగా ఉండి వెళ్ళాల్సి వస్తుంది తర్వాత అవేర్నెస్ క్యాంప్స్ కండక్ట్ చేశాము ఎక్కువగా వచ్చి ప్రజలు అయితే అడవి లేకపోకుండా ఉంటే చాలు దా అదే విధంగా హంటింగ్ కానీ ఇవన్నీ ప్రొవిటెడ్ సో ఇప్పుడు అది అదే డిక్లైర్డ్ యాజ్ ఏ ప్రొటెక్టెడ్ ఏరియాగా డిక్లైర్ చేసిన దీంట్లో ఎవరన్నా కానీ అడవిలోకి ఎంటర్ అయితే సీరియస్ పనిష్మెంట్స్ వైల్డ్ లైఫ్ ప్రొటెక్షన్ యాక్ట్ నైన్టీన్ సిక్స్టీ సెవెంటీ టూ ప్రకారం వైల్డ్ లైఫ్ కేసు బుక్ చేయాల్సి వస్తుంది థ్యాంక్ యూ అండి నమస్తే ఇది పాదముద్రికలు